నామమునకు స్తోత్రం కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియజేస్తూ ఉన్నాను. మరి పరిశుద్ధ గ్రంథములో నుండి కీర్తన గ్రంథము 46వ అధ్యాయము 7వ వచనము నుండి 10వ వచనము వరకు గల దేవుని వాక్యాన్ని చదివి చిన్న క్లుప్త ధ్యానం చేయాలని ఆశిస్తూ ఉన్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి సైన్యములకు అధిపతియగు యెహోవా మనకు తోడై ఉన్నాడు, యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. సైన్యములకు అన్నిటికీ అధిపతి అయినటువంటి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. మన ఆశ్రయ దుర్గము మనం సృజించినటువంటి సృష్టికర్త మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక మాట అంటున్నాడు, యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడండి. చూడండి, యెహోవాని తెలుసుకోవాలంటే రండి, వచ్చి తెలుసుకోండి, వినండి. ఆయన కార్యాలు ఎంత గంభీరమైనవో, ఆయన కార్యములు ఎంత మధురమైనవో, ఆయన కార్యములు ఎంత ఆశ్చర్యమైనవో, ఆయన కార్యములు ఎంత అద్భుతమైనవో వచ్చి తెలుసుకుంటేనే తెలుస్తుంది. కానీ బయటుండి ఎగతాళి వెటకారం చేస్తే మాత్రం ఎవరికీ తెలియదు సుమండి. దేవుని లోతుగా తెలుసుకున్నవారు, దేవుని ఇష్టపడేవారు ఆయన్ని ఇక విడవరు. ఆ రుచి చూశారంటే, దేవుని యొక్క అద్భుత ఆశ్చర్య కార్యాలు చూశారంటే ఎన్నటికీ ఆయనను విడిచిపెట్టలేరు. ఆయన రుచి, ఈ బైబిల్ గ్రంథంలో ఉన్న రుచిని మీరు ఎన్నడూ కూడా మర్చిపోలేరన్నమాట. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక మాట అంటున్నాడు చూడండి, యెహోవా చేసిన కార్యములు వచ్చి చూడి, ఆయనే భూమి మీద నాశనములు కలుగుచేవాడు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు మనం చూస్తూ ఉన్నట్టయితే ప్రకృతి వైపరీత్యాలు ఎంత భయంకరంగా జరుగుతున్నావో మనము చూస్తూనే ఉన్నాము. ప్రకృతిలో ఎన్ని వైపరీత్యాలు జరుగుతున్నాయి. మరి సౌదీ అరేబియా మొదలుకొని, సౌదీ నుంచి మరి అన్నీ కూడా ప్రాంతాలు, బ్రెజిల్, ఎన్ని అమెరికా, ఎన్నో ప్రాంతాల్లో భయంకరమైనటువంటి వరదలు వచ్చి కొట్టుకొని పోయి క్షణాల్లోనే కుబేరులైనటువంటి వారు కూడా క్షణాలలో నిరాశ్రయులైపోయారు. అవును కదండి. చూడండి, ఇప్పుడు కూడా మన పరిస్థితులు ఎలా ఉన్నాయి. వర్షం పడింది అంటే ఆకాశం రంధ్రం పడిందా, మేఘాలు ఇరిగిపడిపోతున్నాయా, ఇరిగిపోయేంత ఇంత పెద్ద వర్షం వస్తుందా అన్నట్టుగా భయంకరమైన వర్షాలు కురిసిపోతూ ఉన్నాయి. చూడండి, ఇది ప్రకృతి యొక్క వైపరీత్యాలు. మరి ఈ భూమి మీదకి మరి ఆయనే భూమి మీద నాశనాలు కలుగజేస్తూ ఉన్నాడు. ఆనాడు నోవహు దినములప్పటి నుంచి నోవహు దినాలలో ఉన్నట్టయితే లోకమంతా చెడిపోయిందని ఒకేసారి ఆయన జలప్రళయం ద్వారా 40 పగళ్ళు 40 రాత్రులు ప్రచండ వర్షాన్ని కురిపించి లోకమంతటినీ నాశనం చేసి ఆయన విచారపడ్డారు. ఆయన మనసులో చాలా వేదన పడ్డారు. అయ్యో, మొత్తం తుడిచిపెట్టేశానే, ఇంక ఇప్పుడు ఎప్పటికీ నేను ఇలా చెయ్యొద్దు అనుకుని దేవాది దేవుడు ఏమనుకున్నాడు తెలుసా? ఎక్కడ పాపం పెరిగిపోయిందో అక్కడ ప్రాంతాల వారీగా నేను నాశనం చేస్తానే తప్ప ప్రపంచం మొత్తాన్ని ఒకేసారిగా నేను నాశనం చేయను అని ఆయన లోపల పశ్చాత్తాపడ్డారు. ఆయన పరితపించారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు. చూడండి, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఏమిటి?
రష్యా ఉక్రెయిన్లు, తర్వాత మరి చైనా వాడు కాలు దువ్వుతున్నాడు. అన్ని దేశాలు, పాకిస్తాన్, భారతదేశం, అన్ని రకరకాల దేశాలన్నీ కూడా ఈ ప్రపంచంలో అన్నీ కూడా యుద్ధములు జరుగుతూ ఉన్నాయి. మూడో ప్రపంచ యుద్ధానికి కూడా ఇదిగో అదుగో అని కాలు దువ్వుతూ ఉన్నారు. కానీ దేవుడు కన్ను విప్పాలి. దేవుడు కన్ను తెరిచాడు అంటే అది క్షణంలో మూడో ప్రపంచ యుద్ధం కూడా వచ్చేస్తుంది. కానీ యుద్ధాలు మాన్పేవాడు కూడా దేవుడు మాత్రమే. దేవుని చేతుల్లోనే ఉందండి ఈ యుద్ధాలు మాన్పువాడు. అలాగే విల్లు విరుచువాడును, బల్లెము తెగనరుకువాడును ఆయనే. యుద్ధాలలో విల్లు విరిచేవాడు అంటే ఆ బాణాలను విరిచేవాడు, వాటిని తెగ నరికేసేవాడు కూడా ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయవాడు కూడా ఆయనే. యుద్ధ రథాలను కూడా అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ఇంకొక మాట అంటున్నాడు చూడండి, సైన్యములకు అధిపతి యెహోవా మనకు ఏమై ఉన్నాడు? తోడుగా ఉన్నాడు. మనకు తోడుగా ఉండబట్టే మనం ఇంతకాలం కూడా ఇన్నేళ్ల వయసు జీవితంలో ఈ జీవిత యాత్ర ఈ భూమి మీద మనం సాగిస్తూ ఉన్నాం. ఎన్నో కష్టాలు, కడగళ్ళు, కన్నీళ్లు, మరి కొండలు, లోయలు ఎక్కుతూ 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 మన జీవితం ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు ఉన్నాయో అన్ని సంవత్సరాల ఈ జీవిత ఈత ఈదుకుంటూ వస్తూ ఉన్నాము. కానీ ఇంతకాలము కూడా ఈ క్షణం వరకు కూడా మనకి ఎవరు తోడై ఉన్నారండి? మన సైన్యములకు అధిపతి యెహోవా మాత్రమే మనకు తోడై ఉన్నారు. మరి యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. యాకోబు మోసం చేసినప్పటికీ తల్లి చెప్పిన విధానంగా మరి తండ్రిని మోసం చేశాడు కదా ఆహార విషయంలో. ఆ మోసం చేసినప్పటికీ, మోసగాడైనప్పటికీ మరి ఆ దేవుడు ఎక్కువగా ఆశీర్వదించింది ఎవరిని అంటే యాకోబునే ఆశీర్వదించాడు. పాపాత్ముల కొరకే దేవుడు వచ్చాడు కానండి, నీతిమంతులను పిలువ రాలేదు అంటాడు దేవుడు. కాబట్టి అంటున్నాడు, యాకోబు యొక్క దేవుడు అతని సంతానాన్ని 12 గోత్రాలుగా చేశాడు. 12 మంది కుమారులను ఇచ్చాడు. 12 మందిని 12 గోత్రాలుగా పెట్టాడు. ఈ 12 గోత్రాల వారు కూడా, ఈ 12 గోత్రాలు, ఈ 12 మంది కూడా దేవుని సింహాసనం దగ్గర మరి ఆయన కూర్చుండబెట్టుకున్నాడు. హల్లెలూయా, దేవుని స్తోత్రం కలుగును గాక. మరి ఇంకా యెహోవా చేసిన కార్యాలు వచ్చి చూస్తేనే తెలుస్తాయండి. దేవునికి స్తోత్రం. నేను కూడా అనేక అనేక మరి హైందవ గృహాలకు వెళ్తూ ఉంటాను, అన్యుల గృహాలకు వెళ్తూ ఉంటాను. వారు పిలిస్తేనే వెళ్తాను, నాకై నేను తోచుకొని ఎప్పుడు వెళ్ళను. ఎందుకనంటే వాళ్ళు పిలుస్తారు, అమ్మ రండి మాకు ప్రార్థన చేయండి, మీరు ప్రార్థన చేయండి అని చెప్పేసి అంటూ ఉంటే వెళ్ళి ప్రార్థన చేసి వస్తూ ఉంటాను. వారికి చెబుతూ ఉన్నప్పుడు ఆశ్చర్యపోతారు వాళ్ళు, అవునా అవునా, మరి మేము ఇన్ని పూజలు చేస్తున్నాము, మేము ఇన్ని మొక్కుబళ్ళు మొక్కుతున్నాము, ఇన్ని బలులు అర్పిస్తున్నాము, మాకు ఏంటి ఇదంతా అంటే, నాన్న అదంతా వ్యర్థము వ్యర్థము వ్యర్థము. నువ్వు ఎన్నేళ్ళుండి ఎన్ని బలులు అర్పించినా, ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా అవన్నీ కూడా వ్యర్థమే నాయన అని చెబుతూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళు నిజాన్ని తెలుసుకోవాలని ఆశిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళల్లో ఒక ప్రభావం ఒకటి అడ్డపడుతూ ఉంది. ఏమంటే, అరే మేము ఇంతకాలము మేము మా పూజలు పునస్కారాల్లో ఉన్నాము, ఇప్పుడు మళ్ళీ యేసుక్రీస్తు దేవుడు అంటే ఎలాగా అని బాధపడుతూ ఉన్నారు. బాధపడకండి, అది సమయం వచ్చేసరికి మీరందరూ కూడా ప్రతి నాలుక దేవుని స్తుతిస్తుంది, ప్రతి నా మోకాలు కూడా దేవుని సన్నిధిలో వంగుద్ది అని దేవుడే ఈ ప్రవచన ఈ గ్రంథంలో చెప్పాడు దేవుడు. ఈ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఏమున్నది? ప్రతి నాలుక నేను అన్యుల్నే ప్రేమించవచ్చాను, నీతిమంతులంటే దేవుని బిడ్డలు. మరి దేవుని బిడ్డల్ని నేను ప్రేమిస్తే నాకు లాభమేముంది? నన్ను గుర్తెరగనటువంటి బిడ్డల కొరకు నేను వచ్చాను. పాపాలు చేస్తున్న బిడ్డల కొరకే నేనున్నాను. ఆ పాపాలు మాన్పించి వారిని తిరిగి నా బిడ్డలుగా పవిత్రులుగా చేసుకోవాలని నేను ఆశిస్తూ ఉన్నాను అని చెప్పేసి దేవుడు పలుకుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మహిమ ఐశ్వర్యములు ఆయన యందే గుప్తములై ఉన్నవి. మరి దేవుడు తప్ప మనకి ఎవరునూ లేరు. హల్లెలూయా. మరి చూడండి, ఎంతకాలము ఎన్ని చేసినా, ఏది చూసినా, ఎన్ని పూజలు చేసినా దేవుడు ఒక్కడే. ఆయన ద్వారా తప్ప మనకి ఏది కూడా జరగదు. ఆయనే మన ఆశ్రయము, ఆయనే మన కొండ, మన కోట, మన ఆశ్రయదుర్గమని మనము ఆయన గూర్చి నమ్మవలసిన వారమై ఉన్నాము, చాటి చెప్పవలసిన వారమై ఉన్నాము. హల్లెలూయా. మరి ఆయన భూదిగంతముల వరకు మరి ఆయన భూమి మీద చేసే నాశనములు కలుగు చేయవాడు ఆయనే. భూమి మీద నాశనములు కలుగు చేయవాడు ఆయన. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ భూమి మీద అనేకమైన నాశనాలు జరుగుతున్నాయి. ఒక ప్రక్క యుద్ధాలు, ఒక ప్రక్క వరదలు, ఒక ప్రక్క భూకంపాలు, ఒక ప్రక్క జంతువులు తినివేస్తూ ఉన్నాయి. ఏ క్షణంలో ఏ రకంగా యాక్సిడెంట్ అయిపోయి చనిపోతున్నామో మనకే తెలీదు, చనిపోతున్నారో మనకే తెలీదు. చూడండి ఎంత ఘోరమో, పాపం పెరిగిపోయింది లోకంలో. భార్యను భర్త విడిచిపెట్టేసి, భర్తను భార్య విడిచిపెట్టేసి అక్రమమైన పనులు చేస్తూ వ్యభిచార వృత్తిలో ఉంటూ వ్యభిచార పనులు చేసుకుంటూ నేను చాలా మంచి వాళ్ళము, మేము చాలా మంచి వాళ్ళమని ఊరేగుతున్నారు. కానీ అది తప్పు. నీ భార్య బిడ్డలు నీవు సరిగా చూసుకోవాలి. నీ భర్తను నీ పిల్లల్ని నువ్వు సరిగా చూసుకోవాలి. ఓ స్త్రీలారా, ఓ పురుషులారా, ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ పాపం పెరగటం చేతనే ఈ భూమి మీద నాశనాలు కలుగు చేస్తూ ఉన్నాడు దేవుడు. ఇంకా వాటన్నింటినీ కూడా మరి ఆయనే భూమి మీద ఆయనే భూమి మీద నాశనములు కలుగు చేయవాడు. ఆయనే భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు. ఈ భూదిగంతాల్లో ఎన్నో యుద్ధాలు జరుగుతున్నాయి. బోర్డర్స్లోనూ మరి ఇది మాది, ఇది మా స్థలము, ఇది మా స్థలం అనుకుంటూ ఇంతవరకు మాది, ఇంతవరకు మాది అని చొచ్చుకుంటూ వచ్చి ఒకరినొకరు మరి పడి యుద్ధాలు చేసుకుంటూ ఆ యుద్ధాలు జరుగుతుండగా మరి అందరు రాజులు బాగానే ఉంటారు, చేయించేవారు బాగానే ఉంటారు, చేస్తున్నవారు వారి బిడ్డలు నిరాశ్రయులైపోయి ఎంతోమంది ప్రాణాలు విడిచిపెడుతూ ఉన్నారు యుద్ధాల్లో. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో 2 ఏళ్లుగా మరి రష్యా ఉక్రెయిన్లు యుద్ధంలో ఉన్నాయి. అలాగే పాకిస్తాన్ భారతదేశం ఇప్పుడు కూడాను, చైనా భారతదేశం, ఇలా రకరకాలుగా అన్ని రకాల దేశాలు కూడా యుద్ధాలకు కాలు దువ్వుతూ ఉన్నాయి. మూడో ప్రపంచ యుద్ధం రాబోతుంది అంటూ ఉన్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక. విల్లు విరుచువాడును మరి భూదిగంతముల వరకు యుద్ధములు మాన్పువాడు, విల్లు విరుచువాడును, బల్లెమును తెగనరుకువాడును ఆయనే. యుద్ధ రథములను అగ్నిలో కాల్చివేయవాడు ఆయనే. యుద్ధాన్ని గురించి చూడండి, యుద్ధంలో వేసే బాణాలు కానీ విల్లు కానీ వాటన్నింటిని విరగ్గొట్టాలంటే మరి దేవుడు మాత్రమే విరగ్గొట్టాలి. యుద్ధ రథములను అగ్నిలో కాల్చేయాలంటే కూడా దేవుడు మాత్రమే చేయాలి. ఊరకుండుడి, నేనే దేవుడిని అని తెలుసుకునుడి. అన్ని జనుల్లో నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. దేవుని స్తోత్రం కలుగును గాక. ఊరకుండండి, నేనే దేవుడిని అని తెలుసుకునుడి. అన్ని జనుల్లోనూ నేను మహోన్నతుడనగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో చెప్పబడిన ఈ మాటలు దేవుడు బాగా దీవించి ఆశీర్వదించును గాక. ఊరకుండు నేనే దేవుడని తెలుసుకోండి అంటున్నాడు. ఊరకుండుడి, నేనే దేవుడని తెలుసుకొనుడి. హల్లెలూయా. అన్యజనులలో నేను మహోన్నతుడగును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. హల్లెలూయా. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మళ్ళీ సైన్యములకు అధిపతి యెహోవా మనకు తోడై ఉన్నాడు. యాకోబు యొక్క దేవుడు మనకు ఆశ్రయమై ఉన్నాడు. పరిశుద్ధ మా ప్రియ పరలోకపు తండ్రి యేసయ్య, మీకే వందనాలు, స్తోత్రాలు నాయన. ఇదిగో యొక్క నా తండ్రి, ఈ రోజుల్లో మేము ఉంటున్న పరిస్థితులను బట్టి వాక్యం ద్వారా మీరు మాట్లాడి ఉన్నారు ప్రభా. అయా వింటున్న బిడ్డలు ప్రభా, వెటకారం చేయకుండా, ఎగతాళి చేయకుండా ఈ మాటలను జాగ్రత్త హృదయంలో పదిలపరుచుకుంటూ సహాయం దయచేయమని, ప్రార్థించే శక్తిని వారిలో పెంపొందింపమని, అయా విచారించాలి ప్రభా. లోకములో జరుగుతున్న ఈ పనులు, కార్యములు, యుద్ధములను బట్టి, వరదలను బట్టి, భూకంపాలను బట్టి, ప్రజలు నాశనమైపోతున్న విధానాన్ని బట్టి అందరూ ప్రార్థించుటకు నాయన వారికి నేర్పించమని, యేసు ఈ మాటలను దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen, amen. May God bless you all. Hallelujah.